ఈరోజైతే ఆఫీస్ దగ్గర టీ తాగనీకైతే బయటకు వెళ్ళిన అనమాట. బయటకు వెళ్తే ఇక్కడ వర్షం పడుతుంది కదా 4-5 డేస్ నుంచి. సో ఇక్కడైతే పుట్టగొడుగులు వచ్చినాయి. సో కింద గ్రౌండ్ నుంచి ఫస్ట్ అయితే చూడగానే ఏంటి ఫ్లవర్స్ అనుకున్నా. సో మా ఫ్రెండ్ కొలీగ్ వచ్చేసి అయితే పుట్టగొడుగులు అనగానే దగ్గరికి వెళ్ళి చూసామన్నమాట. సో అవి డైరెక్ట్ చేతితో పట్టుకుందాం అనుకున్నా ఫస్ట్, బట్ అలా పట్టుకోవద్దు, ఏదైనా ఫంగస్ లాంటివి ఉంటే అవి మనం తినేవి కాదు అనగానే సో స్టిక్తో అయితే పట్టుకున్నా. బట్ చూడ్డానికి ఎంత బాగున్నాయి కదా, నాకైతే మస్తు అనిపించింది వాటిని చూస్తుంటే. లైక్ ఈ రెయినీ సీజన్లోనే వస్తాయి, బట్ ఇవి తింటారా లేదనేది నాకైతే తెలీదు, మీరైతే నాకు తెలీదు, మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇవి తినే పుట్టగొడుగులా కావా అని చెప్పి. అండ్ ఇంకా మేము టీ తాగడానికే వెళ్తున్నాం. వర్షం పడ్డది కదా, ఫుల్ మొత్తం రోడ్ అంతా తడిసిపోయి ఉంది ఆల్రెడీ. అండ్ హీల్స్ వేసుకొని అంతా జారుబండలా జారుతుందనమాట, అంతలా నడుచుకుంటూ వెళ్తున్నా. అండ్ ఈ సరౌండింగ్లో అయితే మాకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది ఆఫీస్ దగ్గర, చాలా అంటే చాలా బాగుంటుంది. పక్కనే సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది. సో వర్షంలో ఎంత బాగా కనిపిస్తుంది కదా టెంపుల్ వైబ్స్ కూడా. ఇంకా మేమైతే టీ తాగడానికి వచ్చేస్తున్నాము. సో నాకైతే టీ అంటే చాలా ఇష్టం. మీరు ఎంతమంది చాయ్ లవర్స్ ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్కొక్కసారి అయితే లైక్ హెడేక్ ఉన్నప్పుడు కానీ, మూడ్ స్వింగ్స్ బాగాలేనప్పుడు అయినా, చిరాకుగా ఉన్నప్పుడైనా కానీ, లైక్ డిప్రెస్డ్గా అనిపించినా కానీ, వర్క్ స్ట్రెస్ అనిపించినా ఒక డేలో 4 to 5 times చాయ్ తాగిన రోజులు కూడా ఉన్నాయి. సో మీరు కూడా నాలా టీ లవర్ అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతే వీడియో, బాయ్.